Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. First of all good morning friends. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మదనపల్లి మార్కెట్లో ఎంత సరుకు దిగుమతి అయింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పదమూడో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి ఈ మదనపల్లి మార్కెట్లో నిన్నట్లాగే సరుకు అయితే కనుక భాగ్యలక్ష్మి మండీ లైన్ కానీ పీజీఆర్ మండీ లైన్ కానీ ఇదంతా నిన్నట నిన్నట్లాగే సరుకు అయితే దిగుమతి అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు అయితే కనుక ఎలా ఉంటాయనేది చూడాలి. ధరలు అయితే కనుక రోజు రోజుకి డౌన్ అయిపోతున్నాయి. సరుకు అయితే కనుక రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇప్పుడు ధరలు అయితే ఎలా ఉంటాయనేది ఎనిమిది గంటల పైన తెలుసుకో ఇంకొక వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.